మరి కాసేపట్లో నల్గొండలో బీఆర్ఎస్ భారీ బహిరంగ సభ జరగబోతోంది. మాజీ సీఎం కేసీఆర్ కాసేపట్లో సభా ప్రాంగణానికి చేరుకోబోతున్నారు. కృష్ణా బేసిన్ ప్రాజెక్టులపై కాంగ్రెస్ వైఖరికి నిరసనగా బీఆర్ఎస్ పోరుబాట పట్టింది. ప్రస్తుతం నల్గొండలో అధికారం కోల్పోయిన తర్వాత తొలిసారిగా బీఆర్ఎస్ భారీ బహిరంగ సభ నిర్వహిస్తూ ఉంది. కేటీఆర్ సభావేదిక మీదకు వస్తున్న దృశ్యాలు చూస్తున్నాము. మరి కాసేపట్లో మాజీ సీఎం కేసీఆర్ బహిరంగ సభను ఆయన మాట్లాడబోతున్నారు.
మాజీ శాసన మండలి సభ్యులు, ప్రస్తుత ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు అందరికీ గట్టిగా నల్లగొండ గడ్డ మీద మీ చప్పట్లతో గట్టిగా స్వాగతం పలుకుదాం.
బహిరంగ సభలో కృష్ణా బేసిన్ ప్రాజెక్టులపై కాంగ్రెస్ వైఖరికి నిరసనగా ఏం మాట్లాడబోతున్నారన్న విషయాన్ని కూడా ఆసక్తి రేపుతోంది.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్.
అధికారం కోల్పోయిన తర్వాత, తుంటి ఎముక ఆపరేషన్ తర్వాత తొలిసారిగా బయటకు వస్తున్నారు మాజీ సీఎం కేసీఆర్. నల్గొండ వేదికగా బీఆర్ఎస్ భారీ బహిరంగ సభ నిర్వహిస్తూ ఉంది.
పిడికిలి పిడికిలు ఎత్తుదాం. జై కేసీఆర్, జై కేసీఆర్, జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్.
సభకు మాజీ మంత్రి కేటీఆర్ అలాగే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అక్కడికి సభావేదిక మీదకి చేరుకున్నారు. అధికారం కోల్పోయిన తర్వాత తొలిసారిగా బీఆర్ఎస్ భారీ బహిరంగ సభ నిర్వహిస్తోంది. మరి కాసేపట్లో బీఆర్ఎస్ భారీ బహిరంగ సభ ప్రారంభం కాబోతోంది. మాజీ సీఎం కేసీఆర్ చేరుకోబోతున్నారు. దీనికి సంబంధించి సభా ప్రాంగణం వద్ద విజయభాస్కర్ ఉన్నారు. విజయభాస్కర్, ఎంతసేపట్లో మాజీ సీఎం కేసీఆర్ అక్కడికి రాబోతున్నారు? ముఖ్యంగా కృష్ణా బేసిన్ ప్రాజెక్టుకు సంబంధించి కాంగ్రెస్ వైఖరిపై చాలా కీలకమైనటువంటి సభలో మాట్లాడే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఏంటి అప్డేట్?
దేవి, కృష్ణా జల కృష్ణా నది జలాలకు సంబంధించి తెలంగాణ హక్కులను కాపాడేందుకంటూ బీఆర్ఎస్ పార్టీ ఈరోజు నల్గొండ జిల్లా కేంద్రంలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసింది. మరి కాసేపట్లోని ఐదు ఐదున్నర గంటల మధ్య కేసీఆర్ ఇక్కడికి చేరుకునే అవకాశం ఉండడం కూడా మనకు ఇప్పటి వరకు సమాచారం అందుతుంది. ముఖ్యంగా ఈ రోజు అది కృష్ణా నది పైన ఉన్న ప్రాజెక్టులు కేఆర్ఎంబికి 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 ఇవ్వడాన్ని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. దీనివల్ల తెలంగాణ రాష్ట్రానికి తీరని అన్యాయం జరుగుతుంది. కృష్ణా జలాలను వాడుకునే అవకాశం లేకుండా పోతుంది. సాగునీటి కావచ్చు, తాగునీటి కావచ్చు, ప్రతి అంశానికి సంబంధించి కేంద్రంపై ఆధారపడాల్సి ఉంటుంది అనేది బీఆర్ఎస్ పార్టీ ప్రధాన ఆరోపణ. దీనికి సంబంధించి ప్రధానంగా ప్రస్తావిస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే కొత్తగా వచ్చిన రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి కేఆర్ఎంబికి ఇచ్చేందుకు సిద్ధమవుతుంది. ఇప్పటికే దానికి సంబంధించిన పూర్తిగా కార్యాచరణ కూడా సిద్ధమైంది అనేది ఆరోపిస్తూ దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తా ఉంది. ఖచ్చితంగా ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం తన వైఖరి స్పష్టం చేయాలి. కేఆర్ఎంబిపై కేఆర్ఎంబికి ఎందుకు దీన్ని కేటాయించాలని నిర్ణయం తీసుకుని దాన్ని స్పష్టం చేయాలని చెప్తూనే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఒక స్టాండ్ అయితే తీసుకోబోతుంది. కృష్ణా జిల్లాలను వినియోగించుకునే విషయంలో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఒక స్టాండ్ తీసుకోబోతుంది. ఈ సమావేశం నుంచి ఈ సభా ప్రాంగణంలో ఒక ప్రకటన కూడా అంటే బీఆర్ఎస్ పార్టీకి కృష్ణా జిల్లాల వినియోగం పైన కేఆర్ఎంబికి దానిపైన కేఆర్ఎంబి పైన ఉన్న ప్రాజెక్టులు ప్రాజెక్టులన్నీ కూడా ఆ కేఆర్ఎంబికి అప్పచెప్పడానికి సంబంధించి ఒక స్పష్టమైన వైఖరి తీసుకునే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనపడతా ఉంది. ఇరవై ఏళ్ల క్రితం నీళ్లు, నిధుల నియామకాల అంశంపైనే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమాన్ని ప్రారంభించిన బీఆర్ఎస్ పార్టీ తాజాగా నీటి సంబంధించిన అంశాన్ని ప్రస్తావిస్తూ మరోసారి ప్రజలకు వెళ్లేందుకైతే కార్యాచరణ రూపొందించబోతుంది. ఈ మరి కాసేపట్లో కేసీఆర్ ఈ సభ ప్రాంగణానికి రానున్నారు. ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కేఆర్ఎంబి పైన ఎలా ఎలా అల్టిమేటం జారీ చేయబోతున్నారు, బీఆర్ఎస్ పార్టీ విధానం ఒకవేళ కేఆర్ఎంబికి కనుక ఈ ప్రాజెక్టును అప్పగిస్తే జరిగే నష్టం ఏంటి, ప్రభుత్వాలు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి అనే అంశానికి సంబంధించి ఒక ప్రకటన చేసే అవకాశం ఉంటుంది. మరోవైపు ఎప్పుడైతే ఎప్పుడైతే కేఆర్ఎంబి పై కేఆర్ఎంబికి అప్పచెప్పడాన్ని బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకించిందో కాంగ్రెస్ పార్టీ కూడా విమర్శ చేస్తా ఉంది. పది సంవత్సరాల కాలంలో మీరు ఏం చేశారు, మీరు ఎందుకు ఎందుకు అనేక నిబంధనలకు కేంద్రం కేంద్రం పెట్టి అనేక నిబంధనలకు ఒప్పుకున్నారు అనే అంశాన్ని ప్రస్తావిస్తూనే నల్గొండ జిల్లాను ఎండబెట్టే ప్రయత్నం చేశారు. ఎస్ఎల్బీసీ ఎందుకు ప్రాజెక్ట్ ఎందుకు చేయలేదు, మరోవైపు కృష్ణా నది పైన ఉన్న కొత్త ప్రాజెక్టు కావచ్చు, పాత ప్రాజెక్టు ఎందుకు పూర్తి చేయలేదని ప్రధానంగా ప్రస్తావించింది. దీనిపైన తీవ్ర ఆరోపణలు కూడా చేసింది. ఈ నేపథ్యంలోనే ఆరోపణలకు పూర్తిగా ఒక సమాధానం చెప్పే అవకాశం అయితే మనకు కనబడుతుంది. ఎందుకు ఈ పదేళ్ల కాలంలో కృష్ణానది పైన ఉన్న ప్రాజెక్టులను ఎందుకు పూర్తి చేయలేదు, ఇటు రంగారెడ్డి జిల్లా కావచ్చు, మహబూబ్నగర్, నల్గొండ జిల్లాలకు సాగునీరు ఎందుకు ఇవ్వలేకపోయామనే అంశానికి సంబంధించి ఒక క్లారిటీ ఇవ్వడంతో పాటు భవిష్యత్తులో కేఆర్ఎంబి పైన కేఆర్ఎంబి పైన కావచ్చు, కృష్ణానది నీటిని కృష్ణానది పై ఉన్న నీటిని తెలంగాణ రాష్ట్రానికి వినియోగించుకునే అంశానికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ స్టాండ్ ఎలా ఉండబోతుంది అనేది అని చెప్ప చెప్పబోతూనే రాబోయే రోజుల్లో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి సంబంధించి తన వైఖరి ఎలా ఉండబోతుంది, తమ పోరాటం ఎలా ఉండబోతుంది అనే అంశానికి సంబంధించి కూడా చాలా కీలకంగా ప్రసంగి ప్రసంగించే అవకాశం అయితే ఉంటుంది. తన విధానాన్ని కూడా, పార్టీ విధానాన్ని కూడా ప్రకటించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి చివరి ప్రచార సభలో సభలో కేసీఆర్ ప్రజల ముందుకు వచ్చారు. ఆ తర్వాత ఎన్నికలు జరిగాయి, ఫలితాలు ఏర్పడ్డాయి. ఆ తర్వాత కొత్త ప్రభుత్వం కూడా ఏర్పడి ఎక్కడ కూడా ప్రజల వద్దకు రాలేదు, ప్రజలతో మాట్లాడలేదు. కానీ ఎన్నికలు జరిగిన నాటి నుండి కూడా కేఆర్ఎంబి వివాదం కొనసాగుతుంది. ఈ వివాదం పైన బీఆర్ఎస్ పార్టీ వైఖరి చెప్తూనే వస్తుంది. కానీ ఎక్కడ కూడా స్వయంగా కేసీఆర్ కూడా ఎక్కడ ప్రకటించిన సందర్భం లేదు. నేరుగా ఇప్పుడు ప్రజల మధ్యకు వస్తున్న పరిస్థితి చాలా స్పష్టంగా కనబడుతూ ఉంది. ప్రజల మధ్య కూడా వస్తున్న కేసీఆర్ ఎలాంటి ప్రకటన చేయబోతున్నారు?
అంటే విజయభాస్కర్, అధికారం కోల్పోయిన తర్వాత తొలిసారిగా మాజీ సీఎం కేసీఆర్ బయటకు వస్తున్నారు, తొలిసారిగా నల్గొండ వేదికగా సభ పెడుతున్నారు. బీఆర్ఎస్ నేతలందరూ కూడా హాజరయ్యారా? అసలు వాళ్ళు ఏ విధంగా రెస్పాండ్ అవుతున్నారు?
ముఖ్యంగా గతంలో ఉద్యమం సమయంలో ఏ సభ పెట్టిన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అందరి నేతలు వచ్చే ఒక సాంప్రదాయం ఉంది. ఈసారి కూడా ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా అన్ని అన్ని రాష్ట్ర పార్టీ నాయకులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఒక ఎమ్మెల్సీ కవిత మినహా మొత్తం పార్టీకి సంబంధించిన పొలిట్ బ్యూరో సభ్యులు కావచ్చు, రాష్ట్ర పార్టీ నాయకులు కావచ్చు, వివిధ కార్పొరేషన్ సంబంధించిన నాయకులంతా కూడా వచ్చారు. వారంతా కూడా సభ పైన వేదిక పైన కూర్చునే విధంగా పెద్ద వేదికని, అంటే అధికారంలో ఉన్నప్పుడు చిన్న చిన్న వేదికల పైన సమావేశాలు సభలు జరిగాయి. ఇప్పుడు మాత్రం ఒక ఒక పోరాట పందాన్ని ఎంచుకున్న ఆ పరిస్థితుల్లో సభను మరోసారి ఉద్యమ పందా వైపు నడిపించే విధంగా, పోరాటం నడిపించే విధంగా ఆ స్థాయి క్యాడర్లో కావచ్చు, ఆ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన క్యాడర్లో కావచ్చు, ఇటు అధికార పార్టీ కావచ్చు, ఒక సమా ఒక మెసేజ్ ఇచ్చే విధంగా, ఒక ఒక సొంత సొంత పార్టీ వారికి ఒక ఒక భరోసా ఇచ్చే విధంగా, ప్రతిభ అధికారంలో ఉన్న వారికి ఒక హెచ్చరిక చేసే విధంగా, తమ బలాన్ని ప్రదర్శించే విధంగా అయితే సభ ఏర్పాట్లు చేశారు. మనం విజువల్స్ చూడవచ్చు. కేసీఆర్ సంబంధించిన హెలికాప్టర్ ఇప్పుడే నల్గొండ సభ నల్గొండ సభ ప్రాంగణానికి విచ్చేస్తున్నారు. మరొక పది సెకండ్ ఐదు నిమిషాల్లో ల్యాండ్ అయ్యే అవకాశం ఉంది. పది నుంచి పదిహేను నిమిషాల్లో సభా ప్రాంగణానికి సీఎం కేసీఆర్ వచ్చే అవకాశం అయితే, చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. మొత్తంగా కేసీఆర్ ప్రసంగం ఎలా ఉండబోతుంది, కేఆర్ఎంబి పై ఎలా ప్రకటన చేయబోతున్నారు, కృష్ణా జలాలను వినియోగించుకునే విషయంలో ముఖ్యంగా దక్షిణ తెలంగాణకు సంబంధించి కృష్ణా జలాలు చాలా కీలకంగా మారబోతున్నాయి. మహబూబ్నగర్, రంగారెడ్డి, నల్గొండ, ఖమ్మం జిల్లాలకు సాగునీరు కావచ్చు, తాగునీరు కావచ్చు, ముఖ్యంగా హైదరాబాద్ కు తాగునీరు కూడా కృష్ణా జలాలు చాలా కీలక కీలకమైన నేపథ్యంలో కృష్ణా జలాలకు కేంద్రంగా కృష్ణా జలాల చుట్టూ కూడా రాజకీయం ఆ రాజకీయం అంతా కూడా నడిచే అవకాశం ఉంటుంది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ స్టాండ్ ఎలా ఉండబోతుంది, రాబోయే రోజుల్లో ఎలాంటి విధానాలను అవలంబించబోతున్నారు, ప్రభుత్వానికి ఎలాంటి మెసేజ్ ఇవ్వబోతుంది, అంతేకాకుండా రాబోయే రోజుల్లో ఎలాంటి కార్యాచరణతో ముందుకు పోతున్నారు, డెడ్ లైన్ ఇటు ప్రభుత్వానికి ఎలాంటి అల్టిమేటం జారీ చేయబోతున్నారు, ఎలాంటి డెడ్ లైన్ కూడా విధించబోతున్నారు, ఎలాంటి డిమాండ్స్ కూడా పెట్టబోతున్నారు అనే అంశానికి సంబంధించి చాలా కీలకంగా మారింది. ఆ కేసీఆర్ ప్రసంగం పైన సర్వత్రా ఉత్కంఠ అయితే ఆ నెలకొందని చెప్పొచ్చు. ఎన్నికల తర్వాత ఒక ప్రజా వేదిక పైన ఒక బహిరంగ సభలో మొదటిసారి కేసీఆర్ మాట్లాడతారు. నిన్న మొన్న కూడా అసెంబ్లీ జరిగింది. అసెంబ్లీలో చాలా కీలకమైన అంశాలన్నీ చర్చకు వచ్చిన సందర్భంలో కూడా సభానాయకుడిగా ఉన్న కేసీఆర్ సభలో సమావేశంలో పాల్గొనలేదు. కానీ అక్కడెక్కడ కూడా సమాధానం చెప్పే అవకాశాన్ని, ఛాన్స్ కానీ కేసీఆర్ తీసుకోలేదు. కేవలం ప్రజాక్షేత్రంలోకి రావడం, ప్రజల మధ్య ఉండడం, ప్రజల మధ్యనే తను చెప్పదలుచుకుంది చాలా స్పష్టంగా సూటిగా చెప్పే
విజయభాస్కర్, ఇప్పుడే నల్గొండ బహిరంగ సభా వేదిక వద్దకు మాజీ సీఎం కేసీఆర్ ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా చేరుకున్నారు. ఆ విజువల్స్ మనకు కనిపిస్తున్నాయి.
మరి కాసేపట్లోనే చేరుకునే అవకాశం ఉంది. ఇప్పుడు హెలికాప్టర్ లో మాజీ సీఎం కేసీఆర్ దిగారు. ఇప్పుడే సీనియర్ నాయకులంతా కూడా రిసీవ్ చేసుకోవడం పాటు వెంటనే సభా ప్రాంగణం పైకి వెళ్లే అవకాశం ఉంది. తిరుగు ప్రయాణం కూడా కేసీఆర్ సంబంధించి తిరుగు ప్రయాణం కూడా హెలికాప్టర్ లోనే వెళ్లే అవకాశం ఉంది. కాబట్టి వచ్చిన తర్వాత వెంటనే ముఖ్యమైన నేతల ఒకరిద్దరు నేతల ప్రసంగాలు మాత్రమే ఉండే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత నేరుగా నేరుగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మాట్లాడే అవకాశం ఉందని కూడా చెప్తా ఉన్నారు. లైట్ ఫెయిల్ అయ్యేలోపు తిరిగి వెళ్లేందుకు అవకాశం కూడా హెలికాప్టర్ లో తిరిగి వెళ్లే అవకాశం ఉంది కాబట్టి వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి ప్రసంగం వెంటనే ఉండే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది.
ప్రస్తుతం మనం చూస్తున్నాము నల్గొండలో బీఆర్ఎస్ బహిరంగ సభా వేదిక వద్దకి మాజీ సీఎం కేసీఆర్ ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా చేరుకున్నారు. అధికారం కోల్పోయిన తర్వాత మొట్టమొదటిసారిగా నల్గొండ వేదిక ద్వారా బీఆర్ఎస్ భారీ బహిరంగ సభకు ప్లాన్ చేసింది. భారీ ఎత్తున బీఆర్ఎస్ శ్రేణులు, నేతలందరూ కూడా అక్కడికి చేరుకున్నారు. కృష్ణా బేసిన్ ప్రాజెక్టులకు సంబంధించి కాంగ్రెస్ తీసుకున్నటువంటి వైఖరికి నిరసనగా బీఆర్ఎస్ పోరుబాట పట్టింది. దానికి సంబంధించే సభలో మాజీ సీఎం కేసీఆర్ ఏం మాట్లాడబోతున్నారన్నది పొలిటికల్ సర్కిల్స్లో చాలా హాట్ టాపిక్గా మారింది. సభా ప్రాంగణానికి మాజీ సీఎం కేసీఆర్ చేరుకుంటున్నారు. అధికారం కోల్పోయిన తర్వాత తొలిసారి, అలాగే ఆయన తుంటి ఎముకకు ఆపరేషన్ తర్వాత కూడా మొట్టమొదటిసారిగా బయటకు వస్తున్నారు మాజీ సీఎం కేసీఆర్. మరి నల్గొండ వేదికగా లోక్సభ ఎన్నికల నేపథ్యంలో నల్గొండ ప్రజలతో ఆయన ఏం మాట్లాడతారు అన్నది కూడా కాస్త ఆసక్తిని రేపెత్తిస్తోంది. అయితే ఇటీవలి కాలంలో కృష్ణా బేసిన్ అంశానికి సంబంధించి కూడా బీఆర్ఎస్ పెద్ద ఎత్తున విమర్శలు గుప్పిస్తున్న నేపథ్యంలో ఈ ప్రాజెక్టులకు సంబంధించి కాంగ్రెస్ తీసుకున్నటువంటి వైఖరికి నిరసనగా పోరుబాట పట్టింది. అందులో భాగంగానే నల్గొండలో భారీ బహిరంగ సభ వేదిక ద్వారా ఒక స్ట్రాంగ్ మెసేజ్ పంపాలన్న ఉద్దేశంతో మాజీ సీఎం కేసీఆర్ సభా వేదిక నుంచే ఆయన ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. ఇప్పటికే బీఆర్ఎస్ నేతలు, మాజీ మంత్రులు, అలాగే పెద్ద ఎత్తున బీఆర్ఎస్ శ్రేణులందరూ కూడా అక్కడికి చేరుకున్నారు. సభా ప్రాంగణం వద్దకి ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా మాజీ సీఎం కేసీఆర్ చేరుకున్నారు. అధికారం కోల్పోయిన తర్వాత తొలిసారిగా బీఆర్ఎస్ సభ ఏర్పాటు చేసింది. మరి ఈ సభా వేదిక ద్వారా అధికార కాంగ్రెస్ను ఎలా ఇరుకున పెట్టబోతోంది, ఏం మాట్లాడబోతున్నారు మాజీ సీఎం కేసీఆర్? మరోవైపు మేడిగడ్డ ప్రాజెక్టు నిర్మాణ వైఫల్యానికి సంబంధించి విజిలెన్స్ నివేదిక ఆధారంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ లో నివేదికలో ఏముంది అన్నది కూడా వెల్లడించబోతున్నారు సీఎం కేసీఆర్. అలాగే ఇరిగేషన్ మినిస్టర్, ఎమ్మెల్యేలు, విపక్ష సభ్యులందరూ కూడా మేడిగడ్డ ప్రాజెక్ట్ సందర్శనకు వెళ్లారు ఒకవైపు. మరోవైపు నల్గొండలో బీఆర్ఎస్ బహిరంగ సభా వేదిక ద్వారా కృష్ణా బేసిన్ ప్రాజెక్టులకు సంబంధించి కాంగ్రెస్ వైఖరికి నిరసనగా ఏం చెప్పబోతున్నారు? మాజీ సీఎం తొలిసారిగా ఓటమి తర్వాత, అలాగే ఆయన ఆపరేషన్ తర్వాత బయటకు వచ్చారు, సభను అడ్రస్ చేయబోతున్నారు. కేసీఆర్ ఏం చెప్పబోతున్నారు నల్గొండ ప్రజలకి? కృష్ణా బేసిన్ అంశానికి సంబంధించి, జలాలకు సంబంధించి ఏం చెప్పబోతున్నారన్న విషయం కూడా ఇటు రాజకీయ వర్గాల్లోనే కాదు, అలాగే ప్రజల్లో కూడా ఒక ఉత్కంఠ రేపుతూ ఉంది. మాజీ మంత్రి కేటీఆర్, అలాగే మాజీ మంత్రులు, బీఆర్ఎస్ నేతలు, బీఆర్ఎస్ శ్రేణులు అందరూ కూడా వేచి చూస్తున్నారు. మాజీ సీఎం కేసీఆర్ సభా వేదిక మీదకి మరి కాసేపట్లో రాబోతున్నారు. లైట్ ఫెయిల్ అవ్వకుండానే ఆయన ప్రసంగిస్తారు. ఆ తర్వాత తిరుగు ప్రయాణం అవుతారు.
మనకు అందుతున్న ఇన్పుట్స్ ప్రకారం అయితే ఒకరిద్దరు మంత్రులు మాత్రమే మాట్లాడతారు అని అంటున్నారు. మరి ఈ భారీ బహిరంగ సభ ముఖ్యంగా పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో ఏం చెప్పబోతున్నారు, మాజీ సీఎం ఏం మాట్లాడబోతున్నారు అన్నది కూడా ఒక ఉత్కంఠను రేకెత్తిస్తున్నటువంటి అంశంగా ఉంది. తెలంగాణ పాలిటిక్స్ చాలా హాట్ హాట్గా నడుస్తూ ఉన్నాయి. ఓ పక్క మేడిగడ్డ ప్రాజెక్టు కుంగుబాటు, ఇరవై ఒకటవ పిల్లర్లో పగుళ్లకు సంబంధించి అధికార కాంగ్రెస్ సీఎం రేవంత్ రెడ్డి, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, సీతక్క, అలాగే ఎమ్మెల్యేలు, విపక్ష సభ్యులు అందరూ కూడా మేడిగడ్డ ప్రాజెక్టును సందర్శిస్తున్నారు. మరి కాసేపట్లో ప్రశ్నను కూడా అడ్రస్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే విజిలెన్స్ నివేదికలో స్పష్టంగా లోపాలను ఎత్తి చూపుతూ ఒక నివేదికను విజిలెన్స్ ఇవ్వ ఇచ్చింది. అసలు కాళేశ్వరం ప్రాజెక్టుకు గుండెకాయ లాంటి మేడిగడ్డ ప్రాజెక్టు ఎందుకు కుంగింది, ఆ కుంగుబాటుకు గల కారణాలేంటి, పునాదుల్లో జరిగినటువంటి వైఫల్యం ఏంటి, వీటికి సంబంధించి కూడా సమగ్ర నివేదిక ఉంది. ఆ నివేదికను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా సీఎం రేవంత్ రెడ్డి అలాగే ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రశ్న అడ్రస్ చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో మరి ఇటు నల్గొండ బీఆర్ఎస్ బహిరంగ సభలో మాజీ సీఎం ఏం మాట్లాడబోతున్నారు? కేసీఆర్ ఆపరేషన్ తర్వాత, తుంటి ఎముకకు ఆపరేషన్ తర్వాత ఆయన అసెంబ్లీలో కూడా అడుగుపెట్టలేదు. మొట్టమొదటిసారిగా నల్గొండలో బహిరంగ సభ వేదిక మీదకి అడుగు పెట్టబోతున్నారు. ఏం చెప్పబోతున్నారు? కృష్ణా బేసిన్ అంశానికి సంబంధించి కాంగ్రెస్ ఎలాంటి వైఖరి తీసుకుంది? మరి నిన్నైతే ప్రాజెక్టుకు సంబంధించి మేము అప్పచెప్పమంటూ కూడా అసెంబ్లీ వేదికగా తీర్మానం జరిగింది. మరి ఇప్పుడు మాజీ సీఎం ఏం చెప్పబోతున్నారు, ప్రజలను ఉద్దేశించి ఏం మాట్లాడబోతున్నారు అనేది కూడా వేచి చూడాల్సిన అంశం.